ఏలూరు జిల్లాలోని కైకలూరు నియోజకవర్గంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మెంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను సందర్శించారు. మండవల్లి మండలం మణుగూరు గ్రామంలో కొల్లేరులోని పెందండ్ల గాడి వంతెనను ఆయన పరిశీలించారు. ప్రమాదం ఉన్న ప్రాంతాల్లో ప్రజలను ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని సూచించారు మంత్రి. జిల్లా యంత్రాంగం మరియు పోలీసు అధికారులను అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఈ పర్యటనలో ఆయనతో పాటు MLC Jayamangala Venkataramana, APSRTC Vijayawada zone chairman Reddy Appalanaidu కూడా ఉన్నారు.
అంటే కుదరదు. అందుకే సార్కి చెప్పాము, కదలనంటున్నారని వచ్చారు.
చెప్తాను ఉన్నాను. ఇక్కడ ఎంఆర్ఓ ఎక్కడ?
కలెక్టర్ సార్ చెప్పేది ఏంటంటే సార్, పెదెండ్ల గాడి ఉంది కదా సార్, వీడు గుర్రపడే మీరు వీళ్ళకి మాత్రమే మ్యాన్ పవర్ కల్పించాలనే ఉద్దేశంతో కాంట్రాక్ట్ లేకుండా వీళ్ళకి ఇస్తే వెంటనే వీళ్ళే మొత్తం అంతా దిగి క్లీన్ చేసేవారు. ఆ అమౌంట్ వీళ్ళకి. ఇప్పుడు కాంట్రాక్ట్ పై పైన ఇలా అని.